ఈ క్షణం వరకు వాళ్ళిద్దరు తిరిగి వస్తారన్న నమ్మకం నాకు లేదు. కానీ నీ ప్రయత్నం చూస్తుంటే వాళ్ళిద్దరు తప్పకుండా తిరిగి వస్తారన్న నమ్మకం కలుగుతోంది.
ఇంతకు తుమ్ కౌన్ హో, కహా సే ఆయా, క్యా కర్నే కే లియే ఆయా?
చెప్తే కంగారు పడవు కదా.
నేనా? బోల్, తుమ్ కౌన్? అబ్
ద్వారకా నగరం అంతా మీ మోటార్ రిక్షాల వల్ల పొల్యూట్ అయిపోతుందని వాటి లైసెన్స్లన్నీ క్యాన్సిల్ చేయడానికి యాంటీ పొల్యూషన్ బ్యూరో అని కమిటీ వేశారు.
అయితే
ఆ కమిటీకి నేను ఇన్స్పెక్టర్.
కార్డుందా? కార్డమ్మా బాబాయ్ కార్డు.
ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కి మీ మోటార్ రిక్షాల వల్లే ద్వారకా అంతా పొల్యూట్ అయిపోతుంది, దానివల్ల చాలా మంది చచ్చిపోతున్నారని చెప్పాను అనుకో. ఏంటి టూ డేస్ టూ డేస్లో మీ లైసెన్స్ అన్ని క్యాన్సిల్ అయిపోతాయి అంతే.
బాబోయ్,
దో దిన్ మే పూరా ఖతం. ఇదిగో కార్డే కదా, కార్డే కదా అడిగా, చూడవయ్యా, అడిగాగా కార్డే కదా, తీసుకో చూడు అంతే.
నేను విజిటింగ్ కార్డు అడిగాను. In my village five sisters, no marriage, నేనే manage, one grand mother, Dwaraka, auto, అదే ఫుడ్.
నిన్ను చూస్తే జాలేస్తుంది, పైగా తెలుగువాడివి, నీకేదో చేయాలనిపిస్తుంది.
బాబా బాబా, ఈ గండం గట్టెక్కించి నాకు కూడా సాయం చేయండి బాబు.
అది చెయ్యాలి, కానీ అక్కడే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది.
ఏంటి బాబు?
నిన్న ఎయిర్పోర్ట్లో నా బ్యాగ్ మిస్, అందులో నా cheque book, cash, Andhra bank card, everything, మొత్తం ఎవ్రీథింగ్ is missing. ఇప్పుడు నేను ఢిల్లీ వెళ్ళి మీ తరఫున మాట్లాడాలంటే ఎలా? వెళ్ళకపోతే ఈ లోపలే మీ లైసెన్స్ అన్ని వాళ్ళే క్యాన్సిల్ చేస్తారు. అందుకే ఢిల్లీ వెళ్ళాలంటే అది తోడా తోడా ఓ ఏ ఓ తోడా ఆ వా ఓ ఆ.
ఇల్లు అంటారు. క్యాషా బాబు? ఎంత కావాలి?
ఎంత ఉంది?
ఒక నిమిషం ఒక నిమిషం, ఇదిగోండి. అర్జెంట్గా ఢిల్లీ వెళ్ళి ఆ రిపోర్ట్ క్యాష్ చేసేయండి. మేరా పైసా, నా డబ్బులు, నా డబ్బులు బాబోయ్, అయ్యో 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 బాబోయ్, నా డబ్బులు.
అయ్యో
అంత నీ వల్లే వచ్చింది. ఊర్లు ఎత్తుకెళ్ళిపోయే సుడిగాలి చూసావు, మనుషులు ఎత్తుకెళ్ళిపోయే సుడిగాలి చూసావు, చెట్లు ఎత్తుకెళ్ళిపోయే సుడిగాలి చూసావు, ఇలా డబ్బులు ఎత్తుకెళ్ళిపోయే సుడిగాలి ఇదే చూడటం. నా డబ్బులన్నీ నీటి పాలైపోయినాయి. ఏ కృష్ణ, నా డబ్బులన్నీ కొట్టేసా కాబట్టి లోపల ఉన్న ఇప్పుడు వజ్రాలు తీసేవాయి బాబు, లైఫ్లో సెటిల్ అయిపోతాను.
వజ్రాలా? వజ్రాలేంటి?
నీకు తెలియదు కదూ, ఈ సముద్రంలో కృష్ణుడు ద్వారకా నగర్ ఉంది. అక్కడ వజ్రాలు, వైడూర్యాలు, ముత్యాలు, శమంతకమణి కూడా ఉందా బాబు.
సమంతకమణ?
ఆ శమంతకమణి రోజుకి వంద కిలోలు బంగారం ఇస్తుంది. దాన్ని ఎలాగైనా సరే కొట్టేసి బంగారు మోటార్ సైకిల్ చేసుకొని ప్రపంచమంతా గిరగిరగిరగిర తిరిగేయాలని ఆశ. అందుకే రోజు గుంటల్లో చెరువుల్లో ఈత ప్రాక్టీస్ చేస్తున్నాను. చేతులు ఇప్పుడు వచ్చింది, కాళ్ళు ఇప్పుడు రాలే. అది కానీ వచ్చింది నా సామి.
హే దొంగ దొంగ వచ్చాడే, అన్ని దోచుకుపోతాడే. హే ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. దొంగ దొంగ వచ్చాడే, అన్ని దోచుకుపోతాడే. ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. సెంటర్లో డాష్.